నమస్తే అండి, welcome back to AP KK collections. ఈరోజు మనం విజయవాడ రథం సెంటర్లో ఉన్నామండి. రథం సెంటర్లో ఇట్లా నెమలి బొమ్మ బిల్డింగ్ కనిపిస్తుంది మనకి రోడ్ పైనే. నెమలి బొమ్మ బిల్డింగ్ పక్క సందులో మనం నిర్మలా సిల్క్స్ షాప్కి వెళ్దామండి. నిర్మలా సిల్క్స్ మనకి హోల్సేల్ షాప్ అండి. ఈ రథం సెంటర్ ఆనుకుని ఉన్న ఈ రోడ్ నుంచి పోటిస్వామి వీధి అంటారండి. ఈ వీధిలో స్ట్రైట్గా వచ్చేస్తే మనకి గాంధీ బొమ్మ స్టాచ్యూ కనిపిస్తుంది. ఈ స్టాచ్యూకి పక్కనే మనకి సీతారాముల గుడి కూడా ఉంటుందండి. ఈ రోడ్లో ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోతే మనకి షాప్ వచ్చేస్తుంది అనమాట. వనిత సిల్క్ sarees పక్క సందులో నిర్మలా సిల్క్స్ అండి. ఈ సందులో స్ట్రైట్ వెళ్ళిపోతే నిర్మలా సిల్క్స్ వస్తుంది. ఆన్లైన్లో నిర్మలా సిల్క్స్ చాలా trending లో ఉందండి. మనకి బల్క్లో sarees కావాలి, ఇంటి దగ్గర చిన్నగా షాప్ మెయింటైన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. కొన్ని రకాల sarees లో మనకి సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి. ఆల్రెడీ వీడియోలో కూడా మేడం గారు చూపిస్తాను మీకు అడ్రస్. చిన్న గాంధీ బొమ్మ గుడివాడ వారి స్ట్రీట్లో వనితా సిల్క్స్ అందు లోపల చివరి షాప్ అండి మా షాపు.
ఈరోజు వీడియోలో ఏం చూపించబోతున్నారు?
ఈరోజు వీడియోలో మనం చాలా మంచి మంచి ఎక్సైటింగ్ ఆఫర్స్ వచ్చాం మేడం.
ఓకే,
ఫ్యాన్సీ పెళ్లి సీజన్లో మంచి పట్టు sarees, wedding collection items, silk sarees, georgette sarees, అన్ని రకాల ఐటమ్స్ టోటల్గా హోల్సేల్గా చూపిస్తాం మేడం కంప్లీట్గా. ఇవి వాళ్ళ కొత్త కలెక్షన్స్ అండి. డిజైనర్గా పార్టీ వేర్ కలెక్షన్ చూపిస్తామండి. మనకి చాలా డిజైనర్ లుక్ వస్తుంది మేడం ఈ శారీకి. కట్ వర్క్ బార్డర్ అండి,
ఆన్లైన్లో కూడా చాలా trending గా ఉందండి ఈ బార్డర్ కదా.
కొత్త లేటెస్ట్ అండి మార్కెట్లో, విత్ రీజనబుల్ రేంజ్ అండి. వెడ్డింగ్ కలెక్షన్లో న్యూ డిజైనర్ పీస్ అండి ఇవి. ఇవి ఏంటంటే స్పెషల్ ఏంటంటే షేడింగ్ వస్తుంది ఈ శారీ మొత్తం, ప్లస్ కట్ వర్క్ బార్డర్లో బ్లాక్ బార్డర్ వస్తుంది మేడం.
వావ్, చాలా బాగుంది.
ఈ శారీ మొత్తం ఇలా వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం. బ్లౌజ్ ఒకసారి చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది. ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ మేడం. ఇది హ్యాండ్స్ కూడా వస్తాడు, నెక్ కూడా వస్తాడు మేడం. చూడండి, ఇది వచ్చి హ్యాండ్స్కి, ఇది వచ్చి నెక్ మేడం.
నెక్కి వేరే వచ్చింది, డిజైన్ ఇచ్చారు. ఓకే,
ఇవన్నీ మీరు మార్కెట్లో చూస్తున్నారు మేడం. ఇవన్నీ 1000 ఎబో రేంజే ఉంటాయి మేడం ఎక్కువ. బట్ మనం ఏంటంటే రీసెల్లర్స్కి, ఇంట్లో అమ్ముకునే వాళ్ళకి స్పెషల్గా హోల్సేల్ రేట్ ప్రొవైడ్ చేస్తాం మేడం. ఏ సైజ్ తీసుకో కేవలం 650 రూపాయలు మేడం.
650 రూపీస్.
వీటిలో కలర్స్ అండి, డిజైన్స్ అండి. ప్లీజ్ బ్లౌజ్ కూడా చూడండి మేడం, చాలా బాగుంటాయి ఇవన్నీ. డిజైనర్ బ్లౌజెస్ ఇవన్నీ.
సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంది కదండి?
ఎస్ మేడం, సింగిల్ శారీ కూడా ఈ ఐటమ్స్కి షిప్పింగ్ చేస్తాం madam. 8 beautiful colours.
Wow, చాలా బాగుందండి కలెక్షన్.
నెక్స్ట్ శారీ అండి, ఇది డిజైనర్ sarees అండి. స్పెషల్గా బ్లాక్ మీద వస్తుందండి. చాలా హిట్ డిజైన్ అండి మన షాప్ది. ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది మేడం. ఇది పళ్ళు వస్తుంది మేడం చూడండి. ఇవన్నీ మార్కెట్లో 650 నుంచి 750 ఆ రేంజ్లో నడిచే ఐటమ్ అండి బాగా. బట్ ఇది కూడా ఇప్పుడు మనం హోల్సేల్గా ప్రొవైడ్ చేస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి madam, only 450 madam.
450 rupees. బోర్డర్లో డిజైన్ వచ్చింది కదండి,
Yes madam, have a close madam, sequence work వస్తుంది madam.
Sequence work. Okay,
వీటిలో కలర్ డిజైన్స్ వస్తాయి madam. Second colour, third colour, fourth colour, fifth colour, sixth colour, seven colour, total 8 colours madam. ఏ సైజ్ తీసుకోండి madam, only just 450 madam.
ఇవి సింగిల్స్ ఉంటాయండి,
సింగిల్ శారీ ఇస్తాను మేడం.
షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి సింగిల్ sari.
సింగిల్ శారీకి 50 rupees అండి, 2 శారీస్కి 75, 3 శారీస్కి 100 అండి.
ఓకే,
ఇవి డిజైనర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ మేడం. ఈ శారీస్కి బ్లౌజులు రావు madam.
without blouse.
Yes madam. పళ్ళు చూపిస్తాను మేడం. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఓకే,
శారీ మొత్తం ఇది వస్తుంది మేడం కంప్లీట్గా. ఇవి ఏంటంటే మనకి హోల్సేల్ బెల్ట్గా మన అమ్మాలండి, చాలా తక్కువలో ఇస్తాం మేడం, రీజనబుల్ కాస్ట్లో. ఏ సైజ్ తీసుకోండి మేడం, 1000కి 5 మేడం, 1000కి 5.
1000 okay,
అంటే minimum మీకు ఒక్కసారి 200 పడింది హోల్సేల్గా.
అవును.
బట్ మేము మినిమం 5 sarees షిప్పింగ్ చేస్తాం మేడం.
ఓకే,
సింగిల్ శారీ మాత్రం మేము షిప్పింగ్ చేయము. ఇవి కలర్ డిజైన్స్ చూపిస్తుంది.
మినిమం 5 sarees తీసుకోవాలి.
ఎస్ మేడం, కంపల్సరీగా 5 తీసుకోవాలి మేడం. ఇవి డిజైన్స్ అండి, కలర్స్ అన్నీ చూపిస్తున్నాము.
ఇప్పుడు మీరు వీడియోలో చూపించే కలర్స్ మార్క్ చేసి వాట్సాప్ చేస్తే మీరు ఆ 5 sarees కొరియర్ చేస్తారు.
ఎస్ మేడం, నాకు స్క్రీన్ షాట్ పంపించండి, మీకు మార్క్ చేస్తే మీకు కొరియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాల్స్ కన్నా వాట్సాప్కి ఎక్కువ రెస్పాండ్ ఇస్తానండి. కాల్స్ మాత్రం మీరు ఏమైనా షాప్కి రాబోతే అడ్రస్ అయినా ప్రాబ్లం ఉంటే మేము లిఫ్ట్ చేస్తామండి.
ఓకే,
ఎక్కువ మాత్రం మేము వాట్సాప్ మీద రెస్పాండ్ అవుతామండి.
నైస్ కలెక్షన్ అండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఇవి డిజైనర్ sarees అండి. కంప్లీట్గా పార్టీ వేర్ లుక్ వస్తుందండి శారీస్కి. యాక్చువల్లీ ఫ్యాబ్రిక్ వచ్చి బ్రాస్ వస్తుంది మేడం, బ్రాస్ వస్తుంది, ఫాయిల్ బ్రాస్ అండి.
బ్రాసో సెట్. ఓకే,
ఒక శారీ అండి, have a close look madam. చూస్తున్నారు, ఇది పళ్ళు వస్తుంది, ఇది బార్డర్ మొత్తం వస్తుంది.
పళ్ళు. ఓకే,
శారీ మొత్తం వచ్చి బ్లౌజ్ కూడా చూపిస్తాం మేడం. ఒకసారి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
డిజైనర్లా వచ్చింది. ఓకే,
ఇవన్నీ పార్టీ వేర్ కలెక్షన్ అండి. అన్ని 650 నుంచి 750 మన అమ్మే రేట్స్ అండి. బట్ ఇప్పుడు ఇది ఆఫర్స్లో ఇస్తున్నాం మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 415 రూపాయలు madam.
415 rupees.
Yes madam, only 415 rupees madam. Colours చాలా బాగుంటాయి. ఒక 6-7 కలర్స్ వస్తాయి మేడం. Same colour,
Same డిజైన్లో 7 కలర్స్. ఓకే,
నెక్స్ట్ ఇంకో ఇవి డిజైనర్ పట్టు మేడం, కంప్లీట్గా బెనారస్ పట్టు మేడం. ఒక శారీని మీకు కస్టమర్ చూస్తున్నాం మేడం. చాలా ఫంక్షన్ వేర్ ఐటమ్ మేడం. చాలా సూపర్ కలెక్షన్ అండి. ఇవి నేత అండి, ప్రింట్ అండి, ప్రింట్ కాదండి, వీవింగ్స్ అండి మొత్తం ఇది.
వీవింగ్లోనే వచ్చాయి design.
Yes madam. ఇవన్నీ మనం 14 నుంచి 15 పై రేంజ్ అమ్మినాం మేడం ఇప్పటి వరకు.
ఓకే,
బట్ ఇప్పుడు ఇది కూడా హోల్సేల్గా మనం ఏ సైడ్ తీసుకోండి మేడం, ఓన్లీ 950 రూపీస్కి ఇస్తాం మేడం. ఇది blouse madam, designer blouse.
950 rupees.
Blouse కూడా బుట్టా వీవింగ్స్ వచ్చాడు మేడం. వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం. ఒకసారి కలర్స్ కూడా షేర్ చేద్దాం మేడం. ఇది వచ్చి second colour madam, third colour madam, fourth colour, fifth colour, sixth colour. So ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 950 rupees madam.
950 రూపీస్లో షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
Yes madam, shipping single సారీకి 50 రూపీస్ అండి.
ఓకే ఓకే
మేడం ఇది కూడా డిజైనర్ బెనారస్ పట్టు మేడం. ఒక శారీ నేను మీకు వ్యూ చూపిస్తాను మేడం. పళ్ళు చాలా బాగుంటుంది. ఇది వచ్చి పళ్ళు మేడం.
ఓకే,
బుటీస్ వస్తాయి మేడం శారీ మొత్తం, ఉప్పాడాస్ బుటీస్ అన్నీ మేడం. అన్నీ మనం 14 నుంచి 15 పైనే అమ్మినాం మేడం. బట్ ఏంటి కొన్ని sarees మనకు ఆఫర్స్లో వచ్చినాయి మేడం. సో ఇవి కూడా మీకు హోల్సేల్గా ఇస్తున్నాం మేడం. ఇది వచ్చి బ్లౌజ్కి అంచిచ్చాడు మేడం, హ్యాండ్స్ ఇచ్చాడు.
హ్యాండ్స్ కూడా వచ్చాయి. ఓకే,
సో ఇవన్నీ మనం ఇప్పుడు హోల్సేల్గా ఏ సైజ్ తీసుకో మేడం, ఓన్లీ 850 రూపీస్కి ఇస్తాం madam.
850 rupees. Single saree courier available.
Yes madam, వీటిలో yes Madam, ఇదిలో కలర్స్ మేడం. సింగిల్ శారీనే షేపింగ్ చేస్తాం madam. Third colour, fourth colour, total 6 colours వచ్చినాయి చూసాం మేడం. అట్లానే దీనిలో ఇంకో కోంబో ఆఫర్ ఇచ్చాం మేడం. ఇవి కూడా డిజైనర్ పట్టు మేడం. సేమ్ రేంజ్ వచ్చి ఇది పళ్ళు ఇస్తాడు మేడం.
ఓకే,
బాగా లైట్ వెయిట్ అండి. ఇప్పుడు అందరూ లైట్ వెయిట్ అనేది బాగా ఎక్కువ అడుగుతున్నారు మేడం. సో హోల్సేల్గా ఈ బాగా లైట్ వెయిట్ ఐటమ్స్ అన్ని 850కి ఇస్తాం మేడం, సేమ్ ఐటమ్. వీటిలో కూడా కలర్స్ వస్తాయి, Same cost.
same cost. Okay,
Second colour, third colour, fourth colour, fifth colour, total 6 colours madam.
Okay.
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 850 మేడం. ఇది బాటిక్ కాటన్ మేడం. బాటిక్ కాటన్లో మంచి డిజైనర్ షేడింగ్ వచ్చింది మేడం. బార్డర్కి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మేడం. ఈ శారీకి ఒకసారి పళ్ళు చూద్దాం ఎలా వచ్చిందో. మంచి పళ్ళు వస్తుంది మేడం.
ఓకే. బ్లౌజ్ ఉంటుందండి దీనికి?
ఎస్ మేడం, కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది మేడం. సో బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి మేడం బ్లౌజ్, ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం. వీటిలో మీకు కలర్స్ 20 డిజైన్స్ వస్తాయి మేడం. ఇవి మనం హోల్సేల్గా 500 పై రేంజ్ అమ్మేది, ఇప్పుడు మనం 395కి ఇస్తున్నాం మేడం. ఇప్పుడు డిజైన్స్ ఇలా వస్తాయి మేడం కంప్లీట్గా బాటిక్ షీట్స్లో.
395.
ఎస్ మేడం, హోల్సేల్గా సింగిల్ శారీనే షిప్పింగ్ చేస్తాం madam. But 1 day 2 day late అవుతుంది సింగిల్ శారీ అయితే. కొద్ది బల్క్ క్వాంటిటీ వాళ్ళకంటే త్వరగా వెళ్ళిపోతున్నాయి, బట్ Single అంటే కొద్దిగా టైం పడుతుంది.
Okay.
చూడండి కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం. 20 డిజైన్స్ వస్తాయి మేడం, 20 కలర్స్ చూస్తామండి.
20 కలర్స్.
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 395.
Okay. Okay.
ఇవి కూడా డిజైనర్ sarees అండి, పార్టీ వేర్ కలెక్షన్స్ అండి ఇవి చూపెట్టేది. ఇప్పుడు టోటల్ సిల్వర్ ఫాయిల్ వస్తుంది మేడం టోటల్గా కంప్లీట్గా. వీటికి పళ్ళుస్ రావు మేడం, ఓన్లీ ట్యాజిల్స్ ఇస్తాడు చూడండి. ఎందుకంటే ఈ శారీకి మొత్తం డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడని.
పళ్ళు సైడ్ టాజిల్స్ ఇచ్చారు.
శారీ మొత్తం వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
ఓకే.
చూడండి ఒకసారి చూపిస్తాను మీకు, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. సో వీటికి లైనింగ్ వేసుకుంటే చాలు మేడం మీకు ఇవన్నీ.
ఓకే.
మీకు వీటిలో కలర్స్ వస్తాయి మేడం డిజైనర్ బ్లౌజ్లో. Second colour madam,
ఈ శారీ ప్రైస్ ఎంతండి?
395 మేడం కేవలం.
395 రూపీస్. షిప్పింగ్ ఉంటుందండి?
షిప్పింగ్ కంపల్సరీ ఇస్తున్నాం మేడం. చూడండి బ్లౌజెస్ అన్నిటికీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా గ్రే కలర్ మీదే వస్తాయి మొత్తం. సో ఏ సైజ్ తీసుకోండి madam, only just 395 madam.
395. Single sari కూడా కొరియర్ ఉంది with shipping cost.
Yes madam, with shipping cost.
Okay. Thank you అండి.